బీరకాయలు చూడండి ఎంత పెద్ద అయినాయి, కానీ మెత్తగానే ఉన్నాయి. ఇక్కడ కూడా ఇక స్టార్ ఫ్రూట్ మొత్తము పండిపోయింది. ఈ కలర్ వస్తే స్వీట్ ఉంటుంది. ఇట్లా అంటేనే ఊసి వచ్చింది చూసేదా. ఈ కలర్ వస్తే స్వీట్. హలో అండి, నమస్తే. Welcome to Sudha's garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగిన కదా, అయోధ్య నగరానికి మరొక పేరు ఉందంట. అయోధ్య అనే పిలవడం కాకుండా మరొక పేరుతో పిలుస్తారంట. ఆ పేరేంటి అని అడిగిన కదా, ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఎవరు చేయలేదండి. ఇప్పుడు నేను ఆన్సర్ చెప్తున్నా. అయోధ్య నగరానికి మరొక పేరు అయోధ్య అని పిలుస్తారంట. అంతకుముందు సాకేతపురి అని పిలిచేవారట. ఇదండి మరో పేరు సాకేతపురి. ఇప్పుడు నేను మరొక క్వశ్చన్ అడుగుతున్నా. మన కరెన్సీ నోట్స్ ఎక్కడ ప్రింట్ చేస్తారు, ప్రింటింగ్ ఎక్కడ అవుతాయి, ఎక్కడ తయారు చేస్తారు అనేది క్వశ్చన్. మన కరెన్సీ ఎక్కడ ప్రింట్ అవుతాయి అనేది క్వశ్చన్. మీకు ఆన్సర్ కనుక తెలిసి ఉంటే కామెంట్లో పెట్టండి. తెలియకపోతే నేను మరొక వీడియోలో ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్తాను. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజ్ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయి. ఇక్కడ చూడండి పింక్ కలర్ చిన్నగా ఉంటాయి, ఇట్లా గుత్తుల్లాగా వస్తాయి. ఇవి ఎల్లో కలర్, ఇవి శంకు పూలు. ఎన్ని వచ్చినాయి చూడండి. ఈరోజు ఇంకా ఎక్కువ వచ్చినట్టు అనిపిస్తున్నాయి. ఎంత అందంగా ఉన్నాయి చూడండి కలర్ అయితే.
ఇక్కడ వైట్ వైట్ రోజెస్, చిక్కుడు పాదులు పాకుతున్నాయండి పైనకి. ఇక్కడ అంతకుముందు బీర చెట్టు ఉండే కదా, దాని ప్లేస్లో చిక్కుడు పెట్టిన. మళ్ళీ సేమ్ సేమ్ పెట్టొద్దు ఎప్పుడైనా. బీర చెట్టు పెట్టిన ప్లేస్లో మళ్ళీ బీర చెట్లు పెట్టొద్దు, చేంజ్ చేయాలి కొంచెం. వర్షం పడుతున్నదండి, చిన్న చిన్న చినుకులు స్టార్ట్ అయినాయి. ఇది బిర్యానీ ఆకు. ఇవన్నీ చిగుర్లు వచ్చినాయి మళ్ళీ నేను పెట్టిన తర్వాత. ఇవన్నీ కొత్త చిగుర్లే. స్టార్ ఫ్రూట్స్ రెడీ అయినాయి. ఇవన్నీ తెంపేసుకుందాం. మొన్న ఒకసారి కూడా తెంపిన కదా. ఇవన్నీ తెంపితే ఏంటంటే చిగుర్లు మళ్ళీ స్టార్ట్ అవుతాయి. అన్నీ దాదాపు అయిపోయినాయి చూడండి. కొత్త చిగుర్లు స్టార్ట్ అయిపోయినాయి చూసిండ్రా. ఇంకా ఇవి మొత్తం మనం తెంపినాం అనుకోండి, మళ్ళీ పూత స్టార్ట్ అవుతుంది. ఇది ఎప్పుడు కాస్తూనే ఉంటుందండి స్టార్ ఫ్రూట్ అయితే. ఎనీ టైం కాయలు అయిపోయిన తర్వాతే మళ్ళీ పూత స్టార్ట్ అవుతుంది. ఇది మొత్తం ఎల్లో కలర్ అయింది చూడండి ఇలా. ఇట్లయితే మొత్తం స్వీట్ ఉంటుంది. దీంతో పచ్చడి కూడా పెట్టుకుంటారట అండి, పులిహోర పచ్చడి. అంటే కొంచెం కచ్చలాగా ఉన్నప్పుడు పుల్లగా ఉంటాయి కదా. ఇవి ఉండనీలే, అన్నీ ఒకసారి ఏం చేసుకుంటాం. కొంచెం కలర్ రాలేదు కదా.
అన్ని బీరపాదులు అన్నీ పాకుతున్నాయి. ఇక్కడ కొన్ని మల్బరీ ఉన్నాయి. నిన్న వచ్చినప్పుడు ఏంటంటే కొన్ని కలర్ వచ్చినాయి ఉండే, సర్లే నేను రేపు తెంపేసుకుందామని అనుకున్నా, కానీ అవి పిట్టలు తిన్నట్టున్నాయి. ఇవి ఇట్లా మొత్తం కలర్ అయింది అనుకోండి, ఇది కూడా స్వీట్ ఉంటుంది. ఇక్కడ పువ్వులు ఉన్నాయి, కొన్ని పువ్వులు కూడా తెంపేసుకోవాలి. దీనిలోనే వేస్తున్నానండి, వర్షం పడుతున్నది. ఇక్కడ జామకాయలు కూడా వచ్చినాయి రెండు. ఇక్కడ మీకు ఒకటి చూపిస్తా. కోతి చూడండి, అది ఇప్పుడే వచ్చినట్టుంది. నేను టెర్రస్ పైకి రాగానే ఏదో సౌండ్ వస్తుంది అని అనుకున్నా, కానీ ఏమోలే అని వదిలేసిన. అసలు మొత్తం చెట్లకు నీళ్ళు పట్టుడు అయిపోయిన తర్వాత చూస్తే ఏంటంటే అది ఇప్పుడే వచ్చినట్టుంది. అసలు నాకు కనిపించలేదు సీతాఫలము, దానికి కనిపించింది. ఇక్కడ కొంచెం ఇంత పెద్ద అయినవి ఉన్నాయి, కానీ అంత పండు వండినది నాకు కనిపించలేదు ఎక్కడుందో. అది తినేసింది. ఇట్లా చిన్న చిన్న పిందెలు ఉన్నాయి, చాలానే ఉన్నాయి. మొత్తం అది పండిపోయినట్టున్నదండి, అది చూస్తే తెలుస్తుంది కదా. ఇక్కడ చూపించిన కదా మీకు అంతకుముందు వీడియోలో, ఒకే దగ్గర ఇట్లా వచ్చినాయి. ఈ కొమ్మల్లో అసలు పెద్ద అయిన కాయలు నాకు కనిపించట్లేదు, కోతి తినేస్తుంది. ఇక్కడ సోరకాయ పాదులు తీగలకు పాకేస్తున్నాయి. ఇంకా ఇది పొట్ల అని చెప్పిన కదా, వస్తున్నాయి. ఇది కాకర చెట్టు, అదే మొలిసింది. నేను విత్తనం ఎప్పుడో పెట్టి ఉంటా, అది పెట్టినప్పుడు మొలవలేదు, ఇప్పుడు వచ్చినట్టున్నది. ఇంకా బీర చెట్లు ఇట్లా పాకుతున్నాయి.
ఇక్కడ పిండి ఏమైందంటే నేను పైనకు రాలేదు ఈవినింగ్, ఇట్లా వేస్ట్ అయిపోయింది. ఇది పాలినేట్ చేయకపోతే వేస్ట్ అయిపోతుంది, ఇలా రెడ్గా అయిపోతాయి. ఎందుకు రెడ్గా అవుతున్నాయని కొందరు అంటూ ఉన్నారు నాకు కామెంట్లో. కానీ ఎందుకు అంటే ఇంకా మనము పాలినేట్ కాకపోతే ఇట్లే రెడ్గా అయి వేస్ట్ అయిపోతాయి. హ్యాండ్ పాలినేట్ ఖచ్చితంగా చెయ్యాలి. నాకు అప్పుడప్పుడు అవే అవుతున్నాయి, ఎప్పుడన్నా ఒకసారి అవుతున్నాయి కానీ ఎప్పుడు అవ్వట్లేదు. ఈరోజు ఉన్నాయి కొన్ని, ఈరోజు పువ్వులు ఈవినింగ్ అట్లా ఉన్నాయా అని పొద్దున్నే చూసేసుకొని మళ్ళీ ఈవినింగ్ వచ్చి మనం పాలినేట్ చేయాలి. చేస్తే ఏంటంటే బీర పిందెలు వేస్ట్ కాకుండా ఉంటాయి. కొంచెమే చినుకులు పడి ఆగిపోయినాయండి. నేను మొత్తం ఇంకా వాటర్ పట్టలేదు, కొంచెం వరకు పట్టేసరికి సర్లే వర్షం పడుతుందని అనుకున్నా కానీ అక్కడికే స్టాప్ అయిపోయింది. ఇప్పుడు మందార పువ్వు కొన్ని పువ్వులు తెంపేసుకుందాము. ఈ చిట్టి రోజ్ ఫ్లవర్స్. ఇక్కడ బెండకాయ ఉన్నది కానీ ముదిరిపోయినట్టున్నదండి ఇది. ఫ్లవర్స్ కూడా దీంట్లోనే వేసేస్తున్నా. శంకు పూలు తెంపుకుంటున్నా. రోజు చాలానే వస్తున్నాయండి శంకు పూలు. ఈ చెట్టు ప్రతి ఒక్కరు పెట్టుకోండి, టీ చేసుకొని తాగండి. హెల్తీ బెనిఫిట్స్ చాలా ఉన్నాయంట దీంట్లో. నేను ఫస్ట్ రోజు ఏంటంటే దేవుడికి పెడుతున్నా, నెక్స్ట్ డే మాత్రం టీ పెట్టేసుకుంటున్నాం. ఇట్లా ఇన్ని ఈ పూలను ఇట్లా టీ పెట్టాలంటే ఎందుకో మనసు ఒప్పట్లేదు, కొంచెం వల్లిపోయినాక టీ పెట్టుకోవాలనిపిస్తుంది. అందుకని ఫస్ట్ దేవుడికి. చూడండి ఎంత బాగున్నాయి.
కొన్ని చెట్టు పైన వదిలేస్తున్నానండి. కొన్ని కాయలు కూడా విత్తనాలకు అవసరం కదా, ఎవరైనా అడిగితే ఇవ్వడానికి, అందుకని కొన్ని వదిలేస్తున్నా. ఇవాళ చాలానే పూసినాయి కదా. చూడండి, అన్నీ ఒక దానిలోనే వేసేసినాయి ఈరోజు. ఇవి హార్వెస్ట్ ఈరోజు.